ముదినేపల్లి కైకలూరు నియోజకవర్గంలోని పోలింగ్ బూత్లలో ఈ రోజు జరిగిన ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం ఎన్నికల్లో స్థానిక ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ ప్రభుత్వ ఉద్యోగులు, నిరుద్యోగులు, వాలంటీర్లు, మహిళలు, సామాన్యులని కూడా చూడకుండా సాధారణ ఎన్నికల వలె వాళ్ళ అనుచరులతో రౌడీజం చేస్తూ రిగ్గింగ్ పాల్పడుతూ పోలీసు బూత్లలో హల్చల్ చేసి ఓటర్లను భయభ్రాంతులకు గురిచేశారు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ మరి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఇక్కడ మరి కైకలూరు నియోజకవర్గంలోని ముదినేపల్లి మండలంలో నేను ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. ఇక్కడ మరి స్థానిక ఎమ్మెల్యే బీజేపీ నాయకుడు, బీజేపీ ఎమ్మెల్యే అయిన కామినేని శ్రీనివాస్ గారు మరి వాళ్ళ యొక్క అనుచరులతో మరి రిగ్గింగ్ చేస్తూ మరి ఇది సాధారణ అసెంబ్లీ ఎలక్షన్స్ లాగా ఏంటో ప్రతి గ్రామంలోనూ ప్రతి గ్రామంలో ఉన్న ముప్పై ముప్పై ఓటర్స్కి ఒకరిని కేటాయించుకుంటూ ఇక్కడ జనాన్ని హల్చల్ చేస్తూ మరి రిగ్గింగ్ చేస్తున్నారు. మరి ఈ దౌర్జన్యం దుర్మార్గం ఎంత చేసినా మరి ఇక్కడ మాకున్న సపోర్టర్స్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాబట్టి అన్ఎంప్లాయీస్, మరి పెన్షన్దారులు కానీ, ఉపాధ్యాయులు కానీ, మరి వాలంటీర్స్ కావచ్చు, ఇంకా అనేక రకాల విద్యార్థులు కావచ్చు, ప్రతి వాళ్ళు కూడా మాకు సపోర్టివ్గా ఉన్నారు. మాకు బలము వాళ్లే. వాళ్ళు కంపల్సరీగా ప్రతి వాళ్ళు కూడా మాకు మేమే మాకు వాళ్ళు ఎలాగైతే సపోర్టివ్గా ఉన్నారో అలాగే గెలిపించుకుంటారని నేను అనుకుంటున్నాను. మిత్రమా, ఎవరు భయపడొద్దు, ప్రతి ఒక్కరు తస్మాత్ జాగ్రత్త. ఎక్కడైతే రగ్గి రిగ్గింగ్ జరుగుతుందో ప్రతి వాళ్ళు మీడియా వాళ్ళ దృష్టి తీసుకెళ్ళండి. ఎవ్వరు కూడా వెనకడుగు వేయొద్దు. బ్యాలెట్ పత్రాలు తీసుకెళ్లే వరకు కూడా ప్రతి ఒక్కరు అబ్జర్వేషన్లో ఉండండి. అలాగే మీడియా సోదరులు కూడా కోరుకుంటున్నాను, ప్రతి ఒక్కరు కూడా ప్రతి చోట ఎక్కడైతే పోలింగ్ జరుగుతుందో అక్కడ కొంచెం అబ్జర్వేషన్లో ఉంటూ కొంచెం మొబిలైజ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను మిత్రమా. మరి ప్రతి వారు ఎవరైతే నాకు సపోర్టివ్గా వివిధ కుల సంఘాల వాళ్ళు ఉన్నారో, అలాగే వాలంటీర్స్ కానీ, ఎంప్లాయీస్, అన్ఎంప్లాయీస్, మరి ప్రతి వాళ్ళు కూడా అందరికీ కూడా మంచి మార్గంలో చూపించడానికి వాళ్ళు నాకు సపోర్టివ్గా ఉన్నందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అందరూ కూడా నాకే ఓటేసి మరి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.